నేను లేరు అక్కడ ఆశ. సో మనకు we have learn about the excretory system. What is that? Excretory. What is the meaning of excretor? Excretion అంటే ఏంటంటే మన శరీరంలో ఉండేటటువంటి వేస్ట్ పార్టికల్స్ అన్నింటిని కూడా బయటికి పంపించేటటువంటి ప్రక్రియ. సో ఇది మీకు ఆల్రెడీ నేను డైజెస్టివ్ సిస్టమ్ లో మనం చూసాం. We have learn in the digestive system in the form of feces. So they sent out from our body. And second one, రెండోది స్కిన్ ఆల్సో ఎక్స్క్రిటరీ సిస్టమ్ గా మనం చూస్తూ ఉంటాం. The largest organ in the human body skin. Skin కూడా మనకు అది చూస్తూ ఉంటుంది. అట్ the same time ఇంకొకటి ఏంటంటే మనకు బాడీ మెటబాలిజం లో తయారైనటువంటి కార్బన్ డైఆక్సైడ్ సెండ్ అవుట్ చేయడానికి, బయటికి పంపించడానికి లంగ్స్ అనేవి ఉపయోగపడుతుంది. It is the one of the one of the excretory system. Right now we have learn about the kidneys. So so how many kidneys we have? Two kidneys are have. And then kidneys నుంచి రెండు యూరినరీ డక్ట్స్ ఉన్నాయి, పైపులు ఉన్నాయి కదా, వీటిని డక్ట్స్ అంటాం, యూరినరీ డక్ట్స్. సో ఇక్కడ యూరినరీ డక్ట్ నుంచి ఇక్కడ మీకు ఏం కనబడుతుంది?
Urine pipe.
Urinary bladder కనబడుతుంది, ఒక ముద్దలా కనబడుతుంది, ఒకటి ఒక సంచిలా కనబడుతుంది చూడండి. సో యాక్చువల్లీ ఇది ఫ్రంట్ వ్యూ. ఇప్పుడు బ్యాక్ వ్యూ చూద్దాం. వెనకాల ప్రాపర్ గా చూసినప్పుడు చెక్ రైట్. సో ఇక్కడ ఇది వెస్ట్, ఇది వెస్ట్ వెస్ట్ రీజియన్ లో ఈ వెర్టబ్రేస్ అన్నాం మనం. వెర్టబ్రేస్ అంటే ఏంటి? వెన్ను పూసలకు వెనకాల రెండు ఈ ఏరియాలో కిడ్నీస్ లొకేట్ అయి ఉంటాయి. తర్వాత యూరినరీ డక్ట్స్ రెండు ఒక్కొక్క కిడ్నీ నుంచి బయలుదేరుతాయి. అండ్ then next urine అక్కడ ఉంటుంది. ఇప్పుడు ఇది ఏం జరుగుతుంది అంటే, ప్రాసెస్ ఏం జరుగుతుంది అంటే, వినండి జాగ్రత్తగా వినండి. ప్రాసెస్ ఏంటంటే బ్లడ్ లో మిక్స్ అయినటువంటి బ్లడ్ లో మిక్స్ అయినటువంటి మనకు ఇంప్యూరిటీస్ ఉన్నాయి కదా, చెత్త పదార్థాలు ఉన్నాయి కదా, అవి అవన్నింటిని కూడా ఫిల్టర్ చేసే పని కిడ్నీ చేస్తాయి. ఫిల్టరేషన్ అయిన తర్వాత మంచి బ్లడ్ అంతా కూడా మళ్ళీ మన బ్లడ్ లో కలిసిపోద్ది. వేస్టేజ్ ఏదైతే ఉందో, ఇంప్యూరిటీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ యూరినరీ డక్ట్స్ ద్వారా ఎక్కడికి వెళ్తారంటే, ఇక్కడ మీకు కనబడుతుంది చూడండి, ఇది యూరినరీ బ్లాడర్. ఈ బ్లాడర్ లోకి వెళ్ళి స్టోరేజ్ అయి ఉంటుంది. మీకు ఎప్పుడైతే అది బ్లాడర్ లో ఎక్కువ అవుతుందో అక్కడ నుంచి బయటికి మనం యూరిన్కి వెళ్ళి బయటికి పంపించడం జరుగుతుంది. ఓకే, ఇది మన కిడ్నీ చేస్తున్నటువంటి ఒక ప్రొసీజర్. సో ఇక్కడ మన కిడ్నీస్కి ఏమైనా ప్రాబ్లం వచ్చింది, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సి వస్తే మనం nephrologist. Kidney and renal problems we have sent to the go to the nephrologist. ఒకవేళ ఆ ప్రాబ్లం ఇంకా సర్జరీ దాకా పోయింది, ఆపరేషన్ దాకా పోయినప్పుడు నెఫ్రాలజిస్ట్ కాకుండా ఇంకొక డాక్టర్ దగ్గరికి వెళ్తాం, ఏంటి? Right, lastly I have asked a question. ఒకవేళ బాడీలో వేస్ట్ పార్టికల్స్ అట్లనే ఉంటే ఏమైతుంది?
Sir,
బయటికి సెండ్ అవుట్ చేయకపోతే ఏమైతుంది? ఏం ప్రాబ్లమ్స్ వస్తాయి?
sir, health problem.
ఆ హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అది చర్మం ద్వారానో, కిడ్నీస్ ద్వారానో, ఫీకస్ రూపంలోనో, గాలి రూపంలోనో బయటికి పోవాలి. లేకపోతే ఏమవుతుందంటే మన శరీరం మొత్తం కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎంత మనం మంచి తీసుకున్నా కూడా మన మెటబాలిజంలో చెడు తయారవుతుంది కాబట్టి అదంతా బయటికి పంపించే పని ఏమి చేస్తాయి? ఎక్స్క్రియేటరీ సిస్టమ్ చేస్తాయి. ముఖ్యంగా కిడ్నీ చేస్తాయి. కిడ్నీస్తో పాటు ఎక్స్క్రియేటరీ సిస్టమ్లో ఇంకేం చెప్పుకోవచ్చు? స్కిన్ చెప్పుకోవచ్చు, లంగ్స్ చెప్పుకోవచ్చు, డైజెస్టివ్ సిస్టమ్లో ఫీకస్ రూపంలో బయటికి పంపించే లార్జ్ ఇంటెస్టైన్ కూడా చెప్పుకోవచ్చు. Are you understood? Right.